పశ్చిమ బెంగాల్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. భర్త కిడ్నీని అమ్మేసి వచ్చినటువంటి డబ్బులు తీసుకొని ప్రియుడితో పరారైంది ఓ భార్య. పశ్చిమ బెంగాల్లోని హౌరా జిల్లా సంక్రైల్లో చోటు చేసుకుంది ఈ ఘటన. కిడ్నీ అమ్మిన డబ్బుతో కుమార్తెకు మంచి చదువులు చదివిద్దామని భర్తని సుమారుగా ఏమార్చి పది లక్షలకు పైగా కిడ్నీని అమ్మేసింది ఆ భార్య. వచ్చినటువంటి ఆ పది లక్షల రూపాయలు తీసుకొని సోషల్ మీడియాలో పరిచయమైనటువంటి వ్యక్తితో ప్రేమాయణం సాగించి ఆ వ్యక్తితో పరారైపోయింది. రవిదాస్ అనే వ్యక్తితో ప్రస్తుతం భార్య పది లక్షలు తీసుకొని పరారైనట్టు తెలుస్తోంది. ఇక పోలీసులకు ఫిర్యాదు చేశారు భర్త. దీంతో పోలీసులు ఫిర్యాదు తీసుకొని ప్రస్తుతం ఆ భార్య కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. కొంత నిరుపేద కుటుంబం వారిది, బిడ్డ చదువు కోసం కూడా ఖర్చు చేయలేనటువంటి కుటుంబం వారిది. దీంతో సోషల్ మీడియాలో ఈ ఫోన్ ఏదైతే ఉందో ఆ ఫోనే ఆ భర్త పాలిట శాపంగా మారింది. ఈ ఫోన్లో సోషల్ మీడియా అనే ఒక పెనుభూతంతోని ఒక వ్యక్తిని పరిచయం చేసుకొని ఆ వ్యక్తి చెప్పినటువంటి మాయ మాటలు నమ్మి ఏకంగా భర్తనే చంపేయబోయింది. కానీ సాధ్యం కాకపోవడంతో కొంత ఏమార్చి డబ్బులు రాబట్టే ప్రయత్నం చేసి ఏకంగా భర్త కిడ్నీనే అమ్మేసింది. ఎంతలా అంటే ఆ వ్యక్తి నమ్మించిన వ్యక్తి ఎంత నమ్మించాడంటే, నువ్వు చెప్పు ఇలా నీ బా నీ కూతురికి చదువు కోసం ఉపయోగపడతాయి, నీ కూతురు చదువుకోగలుగుతుంది, రేపటి రోజున మంచి భవిష్యత్తు ఉంటుంది, ఈ బీదరికం నుంచి బయటపడదాము, ఏ మార్గం లేదు కాబట్టి ఒక కిడ్నీ రిసీవర్ని కూడా, కిడ్నీ తీసుకున్నటువంటి ఆ వ్యక్తిని కూడా ఆ వ్యక్తే ఇక్కడ ప్రియ ప్రియుడిగా ఉన్నటువంటి రవిదాస్ అనే వ్యక్తి అమర్చినట్టు తెలుస్తోంది. సో ఆ వ్యక్తిని కూడా ఆయన అరేంజ్ చేశాడు. సో ఆ వ్యక్తి కిడ్నీ రిసీవర్ని అరేంజ్ చేసి ఆ డబ్బులను కూడా ఆ భార్యకి ఇప్పించింది ఆయనే. ఆ తర్వాత డబ్బుతో ఉడాయించేశారు. ఇటువంటి ఘటనే గతంలో కూడా ఒకటి తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. నాగర్ కర్నూలు జిల్లాలో ఒక భర్త తరచుగా కొంత ఆయన భార్యతో గడపలేకపోతున్నాడు, భార్యతో ఉండలేకపోతున్నాడు. భార్య పదే పదే ఆ నెగిటివిటీని మోస్తూ వచ్చింది. నా భర్తను నేను ఇక భరించనని చెప్పి ఆలోచనకు వచ్చినటువంటి భార్య ఏం చేసిందనంటే కొంత నడుం నొప్పి అని చెప్పి కొంత అనారోగ్య పాలన పరిస్థితి కనపడింది. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళింది, ఒక ఫిజియోథెరపిస్ట్తో పరిచయం ఏర్పడింది. ఆ మెడిసిన్ ఆయనకి ఆ భార్యకి కొంత చికిత్స చేసేటువంటి ఆ డాక్టర్తో పరిచయం కాస్త ప్రేమగా మారింది, అది కాస్త అక్రమ సంబంధంగా మారింది. ఇదంతా పోతూ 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 బార్ భార్య ఏకంగా భర్త అడ్డుగా ఉన్నాడు, భర్తను తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అయితే ఒకరోజు పక్కాగా ఆ భర్తతో స్కెచ్ వేసింది, ఫిజియోథెరపిస్ట్తో స్కెచ్ వేసి భర్త ఒక సంఘటన కారణంగా అనారోగ్య బారిన పడిపోయి ఆ బెడ్కే పరిమితమయ్యాడు. కొంత తలకి కూడా గాయమైనట్టు తెలుస్తోంది. సో ఉదయాన్నే మనము హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒక బంధువుతో చెప్పుకొచ్చింది. కానీ ఆ రాత్రి వెళ్తే ఇప్పుడు ఎవరో హాస్పిటల్లో ఉండరు, ఉదయాన్నే వెళ్దామని ఆవిడే చెప్పుకొచ్చింది. దీంతో ఉదయం కాగానే వెంటనే ఆ ఫిజియోథెరపిస్ట్ ఎవరైతే ఈమె లవ్వాయనం కొనసాగిస్తున్న ఆ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ ఉన్నాడో ఆయన్ని పిలిపించుకొని ఉదయాన్నే ఎవరు లేని సమయాన్ని చూసి ముందుగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బంధువులందరినీ బయటికి పంపించేసి ఆ డాక్టర్ తీసుకొచ్చినటువంటి ఆ ఇంజెక్షన్ని, మత్తు ఇంజెక్షన్ని ఏకంగా నోరు నొక్కేసి, భర్త నోటిపైన దిండు పెట్టి నోరు నొక్కేసి అరవకుండా చేసి ఆ తర్వాత ఇంజెక్షన్ని, మత్తు ఇంజెక్షన్ని చాలా ఇక్కడ గొంతు పైన వేయించింది. దీంతో కొద్దిసేపటి తర్వాత ఆయన ఆ పాయిజన్ ఇంజెక్షన్తో కొంత మరణించాడు. సో ఇదంతా కథ మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడింది. ఎలా బయటపడింది అంటే ఏకంగా తన కారులోనే, భర్త కారులోనే భార్యా ప్రియుడు ఇద్దరు కలిసి ఒక అటవీ ప్రాంతానికి తీసుకువెళ్ళి కాల్ చేశారు, శవాన్ని బూడిద చేసేశారు, కనీసం ఆనవాళ్ళు లేకుండా చేసేశారు. సో ఆ తర్వాత మెల్లిగా పోలీసులకి ఏం జరిగింది, కనిపించకుండా పోయడానికి చుట్టూ బంధువులు, స్థానికులు ఫిర్యాదు చేయడంతో ఈ మొత్తం వ్యవహారం బయటపడింది. ఇప్పుడు ఇటువంటిది ఒకటి జరిగింది. సోషల్ మీడియా పెనుభూతంగా మారి కొంతమంది ట్రాప్ చేసేటువంటి ఆ ట్రాప్ వలలో పడినటువంటి భార్యలు, ఎందుకు చెప్తున్నా భార్యలు అనే పదానంటే ఇక్కడ ఇక్కడ రెండు ఘటనలు, పశ్చిమ బెంగాల్లో ఒక ఘటన, నాగర్ కర్నూలులో ఘటన. నాగర్ కర్నూలులో జరిగింది సుమారుగా ఏడాది రెండేళ్లు కావస్తోంది, కానీ సిమిలర్గా ఉన్నాయి కాబట్టి నేను మీకు కేవలం ఇదొక వార్తగా మాత్రం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇటువంటి మోజులో పడిపోయి, మాయలో పడిపోయి భర్తల్నే చిదిమేసేటువంటి భార్యలు తయారవుతున్నారు. వాటిని ట్రాప్ చేసేందుకు కొంతమంది పక్కాగా స్కెచ్ వేసుకొని మీ దగ్గర నుంచి డబ్బు రాబట్టడం కోసమా, మీ దగ్గర నుంచి ఏదో ఒక నగలు రాబట్టడం కోసమా, మీ దగ్గర నుంచి ఇంకేదైనా ఆశించా మీతోనే మీ భర్తల్నే చంపించేటువంటి ప్రయత్నం కొంతమంది కేటుగాలు చేస్తూనే ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో జరిగింది ఈ రోజు ఘటన. సో నిరుపేద కుటుంబమైనటువంటి కుటుంబంలో కూతురును చదివించడానికి డబ్బులు లేకపోవడంతో ఏడాది పాటిగా భర్తని ఒప్పించి మెప్పించి అప్పటికే ఆ సోషల్ మీడియా అటువంటి కేటుగాడు అమ్మాయి ఈ మహిళను ట్రాప్ చేసేశాడు. నాకు డబ్బులు కావాలి, మనం వెళ్ళిపోదామని చెప్పి చెప్పడం జరిగింది. ఏం చేయాలంటే ఆయన ఒక ప్లాన్ కూడా చెప్పాడు. నీ కూతురు చదువు కోసం భర్త దగ్గర నుంచి కిడ్నీలు ఒకటి మనం దోచేద్దాము, దాని డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు వచ్చేటువంటి వ్యక్తిని కూడా నేనే నీకు చూపిస్తానని చెప్పి కిడ్నీ రిసీవర్ను కూడా ఆయనే చూపించి ఆ పది లక్షల రూపాయలతో భార్య ప్రియుడు జంపిక. ఇక మిగిలింది ఆయనకి, ఆ భర్తకు మిగిలింది కేవలం ఆ సింగిల్ కిడ్నీ, ఆ కూతురు, ఆ నిరుపేదం, అంతకు మించి ఏమీ లేదు. పోలీసులకు సమాచారం ఇస్తే పోలీసులు వచ్చి ప్రస్తుతం ఆమె కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఎంతటి విడ్డూరం అంటే ఇటువంటి చెప్తున్న సమయంలో నాకే కొంత ఇబ్బంది అనిపిస్తుంది. అరే ఇంత ఘోరంగా ఉంటారా మనుషులు, కట్టుకున్న భర్తని, కట్టుకున్న భార్యని, కని పెంచినటువంటి పిల్లల్ని ఒక ట్రాప్లో పడిపోయి, మోజులో పడిపోయి, మాయలో పడిపోయి, లవ్వాయనం ప్రేమాయణం కొవ్వాయనం అని చెప్పి మోజులో పడిపోయి చాలా పెద్ద ఎత్తున ఇటువంటి దుర్మార్గాలకు దారితీస్తున్నారు. సో నేను చెప్పిన ఈ వార్త తర్వాత మీకేమనిపిస్తోంది? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి.